ఈరోజు మనము జాతీయ బాలికా దినోత్సవము జరుపుకుంటున్నాము. ఇది ప్రతి నెల, ప్రతి సంవత్సరము జనవరి 24వ తారీఖు జరుపుతాము. ఇది గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ మెయిన్ థీమ్ ఈరోజు ఏమంటే, Empowering the girl child for bright future, బంగారు భవితకి బాలలకి జరుపుకుంటున్నాము. ఇది ప్రతి నెల, ప్రతి సంవత్సరము జనవరి 24వ తారీఖు జరుపుతాము. ఇది గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ మెయిన్ థీమ్ ఈరోజు ఏమంటే, Empowering the girl child for bright future, బంగారు భవితకి బాలకి భవిత ఉండాలని ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇది జనవరి 22 నుంచి మార్చి 8వ తారీఖు వరకు, అంటే మహిళా దినోత్సవం వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమము పిల్లల గురించి జరుపుతున్నారు. ఈ రోజు మెన్స్ట్రువల్ హైజీన్ మీద క్లాసెస్ కూడా ఉన్నాయన్నారు, అవగాహన సదస్సు నిర్వహిస్తున్నారు. మెయిన్గా మనము బాల్య వివాహాలు నిర్మించాలి, పిల్లల్ని చదువు ఎదగనిచ్చి వాళ్ళని చదువుకోవడానికి ప్రోత్సహించాలి, అందరినీ చైతన్యపరచడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాము. అది అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. మెయిన్గా ఇది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, దాంతోపాటు అందరి మా మెడికల్ హెల్త్ కూడా వాళ్ళకి కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమం నిర్వహించడానికి తోడ్పడుతుంది. Thank you. అందరికీ ధన్యవాదాలు.
ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం ఈరోజు వచ్చేసి బాలబాలికలందరినీ, పిల్లలందరూ కూడా చక్కగా చదువుకుని చక్కగా మంచి భవిష్యత్తు వాళ్ళు నిర్మించుకోవాలి. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా బాలలు 18 సంవత్సరాల లోపు ఎవరైనా కానీ చక్కగా చదువుకోవాలి. అంతేగాని పనులు ఏదైనా పనుల్లోకి అడిగి వెళ్ళకుండా కంపల్సరీగా 10 సంవత్సరాల దాకా చదువుకోవాలి. అట్లాగే చైల్డ్ మ్యారేజ్ చేసుకోకుండా ఉండాలి. అట్లాగే చక్కగా పిల్లలందరూ కూడా ఏ విషయమైనా కానీ వాళ్ళకి చాలా హక్కులు ఉన్నాయి. పోలీస్ పిల్లలకి జీవించే హక్కు, చదువుకునే హక్కు, వాళ్ళకి ఊర్లో కూడా బాలల కమిటీలు ఏర్పాటు చేయాలి. ఊర్లో, గ్రామాల్లో కూడా బాలల కమిటీలు ఏర్పాటు చేసి బాలలకి ఊర్లో ఒక కొంత డబ్బులు కూడా కొంత ఇంత పిల్లలు ఉన్నారు ఊర్లో, ఒక 10, ఒక 20 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఒక ప్రెసిడెంట్ లాగా ఒక చిన్న ఎవరైనా ఒకళ్ళు వాళ్ళ వాళ్ళ బాగోగులు చూసుకునేట్టుగా కూడా ప్రతి గ్రామంలో కానీ ఇట్లాగా టౌన్స్ ఉందనుకోండి, ఒక వార్డులో కానీ ప్రతి మున్సిపల్ వార్డులో కానీ ప్రతి వార్డులో కూడా ఉంటే చాలా బాగుంటుంది. వాళ్ళ పిల్లలు ఆ వార్డులో ఎంతమంది ఉన్నారు, లేకపోతే ఆ గ్రామంలో ఎంతమంది ఉన్నారు పిల్లలు, వాళ్ళని ఎట్లాగా మనం వాళ్ళు వచ్చేసి చిన్నపిల్లల దగ్గర నుంచి మంచిగా చదివించడం, వాళ్ళకి మంచి నైతిక విలువలు నేర్పడం అన్నీ చేయటం. అట్లాగే ఊర్లో వచ్చేసి చిన్నపిల్లప్పుడు కొంతమంది చదువుకోకుండా ఇంటి దగ్గర ఉండేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని చదువుకోవాలని చెప్పి చెప్పడం. అట్లాగే వాళ్ళకి డబ్బులు లేవు, కొంతమంది డబ్బులు ఉండక చదువుకోరు, కొంతమంది వాళ్ళు వచ్చేసి ఐసిడిఎస్ ఇట్లాంటి చదివిస్తారని చెప్పేసి హాస్టల్స్ ఉంటాయి, హాస్టల్ చదివిస్తారని చెప్పేసి అట్లాగే గవర్నమెంట్ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది చిన్నపిల్లల కోసం. ఈ ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక ఇది తీర్మానం, ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక ఇది ఉంది. దీంట్లో చాలా ప్రకటనలు ఈ పిల్లల కోసం అని చెప్పేసి చాలా పెట్టారు. ఈ ప్రకటనల ప్రకారం పిల్లలకి చాలా హక్కులు వాళ్ళకి చాలా ఉన్నాయి కాబట్టి ఈ హక్కుల ప్రకారం ఈ పిల్లలందరికీ ఊర్లో గ్రామాల్లో గవర్నమెంట్ కూడా కొంత ఒక ఫండ్స్, ఒక ఊరు ఉందనుకోండి, వాళ్ళ పిల్లలకు ఏదో ఒక చిన్న ఒక ఆడుకుంటానికి ఒక ఆట స్థలం అని చెప్పేసి స్కూల్స్లో కూడా మంచి పిల్లలకి మంచి స్కూల్స్లో పిల్లలందరికీ బాత్రూమ్లు అని చెప్పేసి ఏదైనా అందరికి వాళ్ళకి మంచిగా చూడాలని చెప్పేసి గవర్నమెంట్ చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లాగే ఈ బాలలు అన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చైల్డ్ మ్యారేజ్ చేసుకోకుండా, అట్లాగే చైల్డ్ మ్యారేజ్ చేసుకోకుండాను బాగా చదువుకుని మంచిగా ఏదైనా ఏది ఉండా కానీ పిల్లలు చిన్నప్పటి నుంచే నేర్చుకుంటామంటే వాళ్ళు బాగా నేర్చుకుని అందరికీ వాళ్ళు గ్రామంలో కూడా ఆడపిల్లలు రేపు తల్లులు అవుతారు, తండ్రులు అవుతారు. ఈ పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా. వాళ్ళు కంపల్సరీగా పెద్దవాళ్ళు అయితే మంచిగా మంచి జీవితం చిన్నప్పటి నుంచే మంచిగా జీవితం వాళ్ళు నిర్మించుకున్నారనుకోండి, అట్లాగే వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు కూడా పెద్ద మంచిగా తయారు చేస్తారు. అందుకని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా మంచి నైతికత నిజాయితీగా ఉంటాం చిన్నప్పటి నుంచి నేర్చుకుని మంచి మంచి సమాజ నిర్మాణాన్ని నెలకొల్పాలని ఈ బాలలు రేపటి పౌరులు కాబట్టి బాలల్ని మనం చాలా ప్రతి వాళ్ళు కూడా ప్రతి గవర్నమెంట్లో ప్రతి డిపార్ట్మెంట్ కూడా ప్రతి బాలల్ని రక్షించాలని చెప్పేసి బాలల్ని మనం ఈరోజు వాళ్ళని కాపాడితేనే మనం రేపు మనకి బాలలు ఎక్కువ తగ్గిపోతూ ఉన్నారు, అంటే ఎక్కువ ఎక్కువ తగ్గిపోతూ ఉన్నారు అందరు. కాబట్టి వాళ్ళని చాలా వాళ్ళని మనం కాపాడుకుంటూ ఉండాలి. వాళ్ళకి హక్కుల్ని వాళ్ళ హక్కులు ఉంటే వాళ్ళ హక్కుల్ని మనం కాపాడుతూ ఉండాలని చెప్పేసి ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కాపాడాలని చెప్పేసి బాలలకి మా
బాలికా దినోత్సవం అంటే ప్రతి ఏటా మనము జనవరి 24న మన జాతీయ నేషనల్ దీంట్లో కూడా నేషనల్ గర్ల్ చైల్డ్ డే నిర్వహించుకుంటాము. ముఖ్యంగా ఈ ఒక దినాన్ని ఎందుకు అని అనుకుంటే లింగ వివక్షత అంటే ఆడపిల్లల పైన మనకు ఉండేటువంటి వివక్షతను పోగొట్టుకుంటూ, అదేవిధంగా ఆడపిల్లలకి విద్య, ఆరోగ్యము, రక్షణ, అదేవిధంగా చైల్డ్ మ్యారేజెస్ పైన కూడా ఇవన్నీ కూడా అంటే చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా నిరోధక చట్టం గురించి అవగాహన కల్పించుకునే కార్యక్రమంగా ఈ యొక్క బాలికా దినోత్సవాన్ని నిర్వహించుకుంటాము. ప్రతి ఏటా కూడా వాళ్ళ ఆరోగ్యం పట్ల, విద్య, అసమానత అవకాశం అంటే అందరికీ అవగాహన కలగాలి. అదే మండల స్థాయిలో ఎంఆర్ఓస్ కానివ్వండి, ఆర్డీఓ స్థాయిలో కానివ్వండి, అలాగే ఆరోగ్యం పట్ల డిఎంఎన్హెచ్ఓ గారు దగ్గర నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా బాలిక యొక్క పోషణ మరియు వాళ్ళ ఆరోగ్య స్థితిని బట్టి కూడా, అలాగే వాళ్ళు కొంత ఏజ్ 18 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి, అలాగే అబ్బాయిలు కూడా 21 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి, అలా కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో కూడా మనం ఇవన్నీ కూడా అవగాహన కార్యక్రమాల్ని ఈ రోజు చేపట్టడం జరుగుతుంది.
మరి వర్గాలుగా ఉండేటువంటి వాళ్ళు, దళిత బడుగు బలహీన వర్గాలుగా ఉండేటువంటి మరి ఆడపిల్లలు చాలా మంది ఏంటంటే చదువుకు మరి దూరంగా ఉంటుంటారు, చైల్డ్ లేబర్గా ఉంటుంటారు. ఈ మధ్యకాలంలో అక్కడక్కడ బాండెడ్ చైల్డ్ లేబర్గా కూడా ఉన్న పిల్లలు, అలాంటి మరి పిల్లల్ని డీసీపీఓ గారి మరి ఆధ్వర్యంలో, నా ఐసిడిఎస్ వారి మరి ఆధ్వర్యంలో ఏంటంటే మరి రెస్క్యూ చేయడం కూడా జరిగింది. అలాంటి ఒక మరి ఆడపిల్లలకి సంరక్షణ అనేది కావాలా? డిఎస్పీ గారు చెప్పినట్లుగా గ్రామ గ్రామాన పంచాయతీల్లో కూడా ఏంటంటే బాలిక సంరక్షణ కమిటీలు అనేటువంటిది ఉండాలా. చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ అంటే బాలల సంరక్షణ కమిటీలు అనేటువంటివి ఉండి బాలలే తమ రక్షణ అనేటువంటిది కూడా తీసుకునే విధంగా ఉండాలని చెప్పి చెప్తూ, స్వచ్ఛంద సంస్థల తరఫున, చైతన్య జ్యోతి తరఫున, మరి అన్ని ప్రజా సంఘాల తరఫున అంటే మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది బాలికల సంరక్షణ కోసం. Thank you.